రైట్, ఇది ఒక బ్రేకింగ్ న్యూస్ అనే చెప్పాలి. దీనికి సంబంధించి ఏదైతే భూకంపాలు అనేది మనము అసలు మాట వరుసకైనా ఒక్కసారి మనం అనుకుంటుంటాము. సో ప్రస్తుతం మనం ఇక్కడ హిట్ టీవీ స్క్రీన్ పైన విజువల్స్ అన్ని చూస్తుంటాము. ఏదైతే ఆ వంగా బాబా చెప్పినట్టుగానే 2026 సంవత్సరంలో ఆ భూకంపాలు స్టార్ట్ అయ్యాయి. కేవలం 2 రోజులు మాత్రమే అయింది. 2026వ సంవత్సరంలో 2 రోజులు మాత్రమే అయింది, అప్పుడే భూకంపాలు మొదలయ్యాయి. రైట్, విన్న వాళ్ళకు కూడా షాకింగ్ గా అనిపిస్తుంది. ఎస్, ఇది ఎక్కడో కాదు, మెక్సికోలో జరగడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి కూడా మనం పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం 2026వ సంవత్సరం రెండవ రోజులు అయిన నేపథ్యంలోనే భూకంపం అనేది ఆ మెక్సికోలో రావడం చాలా వరకు ఒకసారి ప్రజలకు, అక్కడున్న ప్రజలకంతా భయాందోళనకరణ గురి చేసినట్టే అనిపిస్తుంది. ఇది విన్న వార్త కూడా మనకు కూడా చాలా వరకు ఆందోళన అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ వచ్చిన కేవలం రాష్ట్రంలో దీనికి సంబంధించి మొత్తం ఓవరాల్ ప్రపంచానికి సంబంధించి చాలా వరకు 2026వ సంవత్సరంలో కేవలం 2 రోజులు మాత్రమే అయింది అక్కడ భూకంపం అయితే మొదటగా వచ్చింది. మరి ప్రస్తుతం ఎక్కడ వస్తుందో అని కూడా చాలా వరకు తెలియలేని పరిస్థితి అనే కూడా చెప్పాలి. సో దీనికి సంబంధించి ఏదైతే మెక్సికో ఉందో, మెక్సికోకి సంబంధించి దాదాపు రిక్టర్ స్కేల్ పైన 6.5% తీవ్రత అనేది నమోదవడం కూడా మనకి ఇక్కడ కనిపిస్తున్న పరిస్థితి. ఎందుకంటే నిపుణులు కూడా దానికి సంబంధించి ఎక్కువగా రీసెర్చ్ కూడా చేయడం అయితే మొదలు పెట్టారు. దాదాపుగా 6.5 తీవ్రతతో ఉన్న భూకంప ప్రణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయితే ఇక్కడ నమోదైనట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మీరు స్క్రీన్ పైన విజువల్స్ లో చూస్తున్నారు. దాదాపు సముద్ర తీరాన ఏదైతే అరోరాకి సంబంధించిన ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాకి సంబంధించి అది టోటల్ ఓవరాల్ గా సముద్ర తీరం కావడంతో అలలు అనేవి ఎగిసి పడుతున్నాయి. ఒక్కసారిగా మనం అక్కడ చూడొచ్చు, చాలా వరకు ఏవైతే ఉన్నాయో అలలు ఒక ఎగిసి పడేలా ఒక్కసారి షేక్ అవుతున్నట్టు సముద్రం అంతా కూడా అక్కడ కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాదాపు 6.5 తీవ్రతతో వచ్చిందంటే ఇంకా వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే ప్రకృతిని మనం ఎప్పటికైనా బాగుంటేనే ప్రకృతి మనల్ని బాగుపరుస్తుంది. ఫ్యూచర్ కూడా చాలా బాగా ప్రకృతి హెల్ప్ చేస్తుంది. బట్ ఇక్కడ చాలా వరకు ప్రకృతి వైపరీత్యాలు అవుతుండడంతో ఇలాంటివి జరగడం చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని కూడా చెప్పొచ్చు. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా అరోరా అనేది చాలా వరకు సముద్ర తీరంలో ఉన్న ప్రాంతం కాబట్టి ఎక్కువగా అక్కడ ఫోకస్ చేయడంతో అక్కడ ప్రజలందరూ చాలా వరకు ఆందోళనకు గురైన పరిస్థితి. ఎక్కడి వారు అక్కడ ఒక్కసారిగా అక్కడ కుప్పకూలిపోయిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. దాదాపు ఈ రోజు ఉదయం 7:30 గంటల సమయంలో ఈ భూకంపం సంభవించడం అనేది చాలా వరకు అక్కడ ఉన్న ప్రజల్ని కావచ్చు, వాళ్ళంతా పెద్ద ఎత్తున బిల్డింగ్స్ అవన్నీ కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోయి అందులో ఉన్న ప్రజలు కూడా ఒక్కసారిగా లోపలికి పరిగెత్తడం కూడా చాలా వరకు అక్కడ కనిపిస్తున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది. మీరు విజువల్స్ లో చూడొచ్చు, చాలా వరకు ఎట్లా అంటే పెద్ద ఎత్తున ఉన్న బిల్డింగ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా షేక్ అవడం కూడా అక్కడ జరుగుతుంది. ప్రజలైతే భయభ్రాంతులకు గురై లోపలికి వెళ్ళిపోవడంతో ఒక్కసారి అక్కడ ఉన్న వాతావరణం అంతా నిశ్శబ్దంగా మారింది. భూకంపం అనేది చాలా వరకు మనము టీవీలలో చూస్తుంటాము, సినిమాలలో చూస్తుంటాం. బట్ ఇక్కడ రియల్ గా వాళ్ళు ఫేస్ చేసిందంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అయితే చాలా వరకు ఎట్లా అంటే ఆ ప్రాణాలు పోయి మళ్ళీ తిరిగి వచ్చినట్టుగా ఉన్న పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుందని చెప్పొచ్చు. దాదాపు 7:30 గంటలకు ఈ భూకంపం అనేది దాదాపు రిక్టర్ స్కేల్ పైన 6.5% తీవ్రతతో నమోదైన నేపథ్యంలో ప్రజలు ఉక్కిరిబిక్కిరైన పరిస్థితి కూడా అక్కడ కనిపిస్తుంది. ఆ సముద్రపు అలలు అనేవి ఒక్కసారిగా అటు ఇటు షేక్ అవడంతో ఎంత ఫోర్స్ గా వస్తుంటాయో మనం చూడొచ్చు. ఎటైనా ట్రిప్కి వెళ్ళినా కూడా సముద్రపు అలలు అనేవి మనకి ఎట్లా వస్తాయి, దాదాపుగా నార్మల్ సమ్మర్ సీజన్ లోనే చాలా ఫోర్స్ గా వస్తుంటాయి. ఆ ఫోర్స్ తో అసలు మనుషులు ఎలా అంటే ఎంత ఒక 10 మంది ఇట్లా గుంపు గుడి ఉన్నా కూడా ఆ ఫోర్స్ అనేది ఒక్కసారిగా నెట్టేయడంతో అందరూ పడిపోతూ ఉంటాం. సో దీనికి సంబంధించి ఒక్కసారి ఆ భూకంపం అనేది సముద్రంలో రావడంతో మనం చూడొచ్చు అసలు ఎంతవరకు 6.5% నమోదైన నేపథ్యంలో ప్రజలందరూ భయాందోళనకు గురై ఎక్కడికక్కడ పారిపోయాడు. కేవలం 2026కు సంబంధించి అసలు 2 రోజులైన నేపథ్యంలో ఇది ఆ భూకంపం అనేది సంభవించిందంటే మరి నెక్స్ట్ ఏం రాబోతుంది అనేది కూడా చాలా వరకు ఆలోచించాల్సిన అంశంగా మనం ఆలోచించాలి. వీరు అరవింద్ శ్వేతాంగర్, hit TV, Hyderabad.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.